PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to PRAJA GALAM news. Laddu వ్యవహారంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ రాజకీయాల్లో భాగంగానే కూటమి ప్రభుత్వం మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ల ఇళ్లపై దాడి చేశారని పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్.
మాజీ హౌసింగ్ బోర్డు చైర్మన్ దావులూరి దొరబాబు పేర్కొన్నారు. ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ను ఆయన కలిసి సంఘీభావం తెలిపారు. ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లినందుకే జోగి రమేష్ పై కుట్ర రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. భౌతిక దాడులు సరికాదని, చర్యకు ప్రతిచర్య ఉంటుందని హెచ్చరించారు.
మన జోగి రమేష్ గారు వారి కుటుంబ సభ్యులపై అనేక అక్రమ కేసులు పెట్టడం మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆ రోజు ఎన్నికల ముందు అమెరికా నుండి వచ్చిన వాళ్ళ అబ్బాయిపై అక్రమ కేసు పెట్టడం, తర్వాత ఈ కల్తీ మద్యాన్ని వెలుగులో తీసుకొచ్చినటువంటి మన జోగి రమేష్ గారిపై మరలా అక్రమంగా అనేక కేసులు పెట్టి రోజు ఎనభై మూడు రోజులు జైల్లో ఉన్నా సరే జైలు నుంచి బెయిల్పై విడుదలైన తర్వాత జోగి రమేష్ గారిలో జోరు తగ్గపోవడం చూసి ఈరోజు లోకేష్ గారి కళ్ళలో ఆనందం కోసం ఈరోజు ఆయన ఇంటిపై దాడి చేయడం జరిగింది. ఈ సంస్కృతి ఎప్పుడు మనం చూడలేదు. ఇది మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు అన్నటువంటి సంస్కృతి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈరోజు రమేష్ గారి ఇంటిని పరిశీలించడం జరిగింది. నిజంగా రమేష్ గారు ఇంట్లో లేని సమయంలో వాళ్ళ నాన్నగారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండడం టైంలో ఇటువంటి దాడి జరగడం నిజంగా చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు లడ్డూలో కల్తీ జరగలేదని ఈరోజు సుప్రీంకోర్టు సిట్ ఇచ్చినటువంటి దర్యాప్తుని ప్రజల్లోకి వెళ్లకుండా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్తో ఈరోజు అంబటి రాంబాబు గారి మీద, అలాగే జోగి రమేష్ గారి మీద, ఇటు వైఎస్ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనేక దాడులు చేయడం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా జోగి రమేష్ గారిపై జరిగినటువంటి సంఘటనలో కామన్గా ఉన్నటువంటి సాధారణ ప్రజలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాన్ని వలన, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం వలన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొసలి కన్నీళ్ళలాగా ఈరోజు కొంతమందిపై చిన్న చిన్న కేసులు పెట్టడం జరిగింది. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంఘటనకు బాధ్యులైన ప్రతి ఒక్కరికి కూడా తగిన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ, ఇటువంటి సంఘటనలు పునరావృతం చేయకుండా చంద్రబాబు నాయుడు గారు చూసుకోవాలని, మీరు సంక్షేమ పథకాలు అభివృద్ధి చేయండి తప్ప ఈ ప్రజలందరినీ కూడా మోసం చేసి ఇటువంటి సంఘటనలు చేయకండి. ఎందుకంటే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఇక్కడ అందరూ అందరూ కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి మొండివాడు జగన్మోహన్ రెడ్డి గారు సైనికులుగా ఉన్నాం కాబట్టి మీరు వేసినటువంటి తాటాకు చప్పుడుకు మేము భయపడేది లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.